అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రధానంగా ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఈ ఆంధ్రప్రదేశ్ Public Service Commission endowment E O grade one కు సంబంధించి మరి అధికారికంగా మనకు ఇంకా ప్రకటించకపోయినప్పటికీ గౌరవ మంత్రి గారి యొక్క పేపర్ ప్రకటన ఆధారంగా దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఐదు వందల పోస్టులు మనం త్వరలోనే భర్తీ చేయబోతున్నామని ప్రకటించిన తర్వాత వాటి యొక్క మరి ఏ ఏ ఏ రకాల పోస్టులు అందుబాటులో ఉన్నాయని చూసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఈ ఎండోమెంట్ ఈఓ గ్రేడ్ వన్ కు సంబంధించి సుమారుగా ఒక పదహారు పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిసిన తర్వాత గతంలో మనం ఎండోమెంట్ ఈఓని ఎండోమెంట్ ఈఓ గ్రేడ్ త్రీని హ్యాండిల్ చేసే అనుభవంతో ఈ ఎండోమెంట్ ఈఓ గ్రేడ్ వన్ కూడా హ్యాండిల్ చేసే ఉద్దేశంతో మరి ముందుగానే ఎవరైతే ఎండోమెంట్ ఈఓ కోసం ఎదురు చూస్తున్న మిత్రులందరి కోసం ముందుగానే వాళ్ళని సమాయత్తం సన్నాయత్తం చేసేందుకు గాను ఆదినారాయణ అకాడమీ మరి ఒక త్రీ డేస్ నుంచి మనకు నిరంతరంగా వీటి మీద కసరత్తు చేస్తూ మిమ్మల్ని అవేర్నెస్ చేస్తుంది. దానిలో భాగంగా మొదటి రోజు ఒక వీడియో చేశాం, నిన్న ఒక వీడియో చేశాం. ఈ రోజు వీడియో యొక్క సారాంశం ఏంటంటే ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి, అంటే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ లోకి మనం ప్రవేశించాలి అంటే ఇది గ్రేడ్ వన్ కూడా అర్హతలు ఏంటి అని ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే కంపల్సరిగా డిగ్రీ ఉండాలి చాలు. Any degree any degree eligible ఒకటి. రెండోది, ఈ యొక్క ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో మనం ఉద్యోగం సాధించాలి అంటే తప్పనిసరిగా హిందూ మాత్రమే ఎలిజిబుల్, హిందూ కమ్యూనిటీ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఇంకా వేరే మతాల వాళ్ళు ఎలిజిబుల్ కాదు, ఓన్లీ హిందూ. హిందూ అంటే కొంతమంది ఆ హిందూ మాదిగా అంటాం, హిందూ మాల అంటాం, ఓకేనా? అదే మాదిరిగా కొంతమంది ఆ హిందూ దూదేకులు అని చెప్పంటాం. సో అటువంటి వాళ్ళు కూడా ఎవరైతే వాళ్ళ కులంలో వాళ్ళ క్యాస్ట్ లో హిందూ పేరు ఉంటుందో వాళ్ళందరూ కూడా ఎలిజిబులే, వాళ్ళు ఎస్సీలైనా ఎస్టీలైనా. అయితే కొంతమంది ఎస్సీలు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ కాదు. సో ఎవరైతే హిందువులు మాత్రమే దీనికి ఎలిజిబుల్, ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ ఈ యొక్క దీనికి సంబంధించి ఇంకేం అంశాలు మనం మనం గుర్తుపెట్టుకోవాలంటే ఏజ్ రిలాక్సేషన్. ఏజ్ రిలాక్సేషన్ ఎలా ఉంటుందంటే గతంలో మాదిరిగా, అంటే తర్వాత మారుస్తులో మార్చి చెప్పలేం, కానీ ప్రజెంట్ ఓసీ వాళ్లకు నలభై రెండు సంవత్సరాలు ఉంటుంది. ఓసీ వాళ్ళకు రిజర్వేషన్ క్యాండిడేట్స్ వాళ్ళకి నలభై ఏడు సంవత్సరాలు ఉంటుంది. ఎవరైనా ఉద్యోగం రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అదనంగా ఐదు సంవత్సరాలు ఎగ్జామ్షన్ వస్తుంది. అదనంగా అంటే ఒక ఐదు సంవత్సరాలు అదనంగా వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బీసీ క్యాండిడేట్ ఉద్యోగం చేస్తుంటే అతను ఆల్రెడీ బీసీ కాబట్టి ఫార్టీ సెవెన్ వరకు రాసుకోవచ్చు. అతను ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి ఆ ఫార్టీ సెవెన్ కి అదనంగా ఫైవ్ ఇయర్స్ వస్తుంది. అంటే యాభై రెండు సంవత్సరాల వయసు వరకు వరకు కూడా మనము ఈ ఉద్యోగానికి రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓసీ వాళ్లకు ఫార్టీ టూ ఇయర్స్. ఒకవేళ ఓసీ వాళ్ళు ఉద్యోగం చేస్తుంటే వాళ్ళకు ఫార్టీ సెవెన్ వస్తుంది. బీసీ వాళ్ళు ఉద్యోగం చేస్తుంటే వాళ్ళకు ఫిఫ్టీ టూ వస్తుంది. ఉద్యోగం చేయకుండా బీసీ అయితే నలభై ఏడు వస్తుంది. ఉద్యోగం చేయకుండా ఓసీ అయితే నలభై రెండు వస్తుంది. సో అర్హతలు డిగ్రీ డిగ్రీ ఉంటుంది, తర్వాత హిందూ అయి ఉండాలి. తర్వాత మనకు ఇంకోటి ఏంటి, ఏజ్ రిలాక్సేషన్ గురించి చెప్పుకుంటూ వచ్చాం. ఇంకోటి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కానీ ఈ ఏపీపీఎస్సి ద్వారా ఉద్యోగంలో వేరే ఉద్యోగంలో సెలెక్ట్ అవుతే మనం ఫస్ట్ ఏం చేసుకోవాలి, మనం ఏ ఉద్యోగంలో చేస్తున్నామో ఆ ఉద్యోగంలో మన హైయర్ అథారిటీ నుంచి ఒక ఎన్ఓసి సర్టిఫికెట్ తీసుకోవాలి. దీనివల్ల వచ్చే లాభం లాభం ఏంటంటే, నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఇప్పుడు ప్రజెంట్ ఒక ఉద్యోగంలో చేస్తున్నప్పుడు దాంట్లో ఒక ఐదు సంవత్సరాల సర్వీస్ ఉందనుకోండి, లేక ఒక టెన్ ఇయర్స్ సర్వీస్ ఉందనుకోండి, ఆ టెన్ ఇయర్స్ సర్వీసు నువ్వు రేపు కొత్తగా చేరే గ్రేడ్ వన్ కు యాడ్ అవుద్ది. అంటే నువ్వు ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం యొక్క సర్వీసు కొత్తగా చేరబోయే ఉద్యోగంలో సర్వీసుకి యాడ్ అవుతుంది. అదే సమయంలో నీకు ఇప్పుడు ఎంత బేసిక్ వస్తుందో ఆ బేసిక్ ఈ గ్రేడ్ వన్ బేసిక్ కన్నా ఎక్కువగా ఉంటే, గ్రేడ్ వన్ బేసిక్ కన్నా ఎక్కువగా ఉంటే అది కూడా నీకు ఇంప్లిమెంట్ అవుతుంది. అంటే ఉద్యోగ భద్రత ఉంటుంది. ఉద్యోగులు ఎవరైనా కానీ ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ రాసుకుంటే వాళ్ళకు వాళ్ళకు ఉన్న సర్వీస్ కావచ్చు, వాళ్ళ యొక్క శాలరీ పర్టికల్స్ కావచ్చు, అన్నీ కూడా నీకు కొత్త ఉద్యోగంలో చేరిన తర్వాత అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయి. ఇది ఒకటి చూసుకోవాలి. ఇక నెక్స్ట్ మనకు ఇక్కడ ప్రధానంగా మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్న ఐదు వందల ఖాళీలన్నీ కూడా రేపు జాబ్ క్యాలెండర్ లో ప్రకటిస్తారు. మరి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? నాకు తెలిసి జూన్ లో వస్తుంది, రెండు వేల ఇరవై ఐదు జూన్ లో వస్తుంది. మరి అంతవరకు మనం ఓపికతో చదవగలుగుతామా? ఓపికతో చదవగలిగిన వాళ్ళు మాత్రమే మీరు సిద్ధంగా ఉండాలని ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను చెప్పా, మేము గతంలో ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ త్రీ చేసినప్పుడు సుమారుగా పద్దెనిమిది నెలలు దానికోసం ప్రయత్నం చేసాం. పద్దెనిమిది నెలలు దాని మీద ఓపికతో ఉన్నాం. పద్దెనిమిది నెలలు ప్రయత్నం చేసి పద్దెనిమిది నెలలు పట్టింది ఆ నోటిఫికేషన్ అంతా కంప్లీట్ కావడానికి. కాబట్టి మనకు ఇప్పుడు మనకు జాబ్ క్యాలెండర్లో వీటిని ప్రకటించాలి. ప్రకటించిన తర్వాత ఆ సిలబస్ విధి విధానాలు మొత్తం వచ్చేస్తాయి.
నోటిఫికేషన్ మాత్రం కంపల్సరిగా సెప్టెంబర్ నుంచి డిసెంబర్ మధ్య వస్తుంది. సెప్టెంబర్లో నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? నవంబర్లో ఉన్నాం. నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో వస్తుంది. అంటే మనకు దాదాపుగా ఇంకా ఒక ఎనిమిది తొమ్మిది నెలలు ఉన్నాయి. ఈ ఎనిమిది తొమ్మిది నెలల సమయాన్ని మనం ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోవాలి. మనకు ఏదైతే సబ్జెక్టు మనకు జనరల్ స్టడీస్ కావచ్చు, హిందూ ఫిలాసఫీ పేపర్ కావచ్చు, మొత్తం కొత్తే కాబట్టి వాటిలో మనం కొంచెం తరువుగా రెడీ కావాలి. నోటిఫికేషన్ వచ్చే నాటికే మనం సిలబస్ మొత్తం కంప్లీట్ చేసుకుని సిద్ధంగా ఉండాలి. ఇట్లా ఎవరైతే ఎండోన్మెంట్ లో వెళ్ళాలి, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ లో వెళ్ళాలి అనుకునే గాఢమైన కోరిక కలిగిన వారు, ఓపికతో ఉంటాము అనుకున్న వాళ్ళు మాత్రమే దీన్ని గట్టిగా ప్రయత్నం చేయండి. ఇంకొకటి, గత నోటిఫికేషన్ చూస్తే ఆ గత నోటిఫికేషన్ లో మన దగ్గర సెలెక్ట్ అయిన ఇరవై నాలుగు మందిలో ఒక పదహారు మంది పదహారు మంది ఉమెన్స్ ఉన్నారు, మహిళలు. తర్వాత ఆ ఇరవై నాలుగు మందిలో మెజారిటీ వాళ్ళు మెజారిటీ ఒక సుమారుగా ఇరవై మంది ఇరవై మంది వరకు దాదాపుగా ఎంప్లాయీసే ఉన్నారు. ఆ ఎంప్లాయీస్ లో మెజారిటీ సచివాలయంలో పనిచేసే ఎంప్లాయీస్, మహిళా ఎంప్లాయీస్, మహిళా పోలీసులు కావచ్చు, లేకపోతే సెక్రటరీలు కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాల వ్యక్తులు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే మనము మనం చేస్తున్న ఉద్యోగంలో మనకు సాటిస్ఫాక్షన్ లేనప్పుడు మనం తప్పనిసరిగా ఇంకొక ఉద్యోగంలోకి వెళ్లాలనే తపన గట్టిగా ఉన్నప్పుడు మనం కంపల్సరీ సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఎన్విరాన్మెంట్ ఈఓలో ప్రధానంగా నేను గమనించింది ఏంటంటే ఎక్కువ మంది ఉమెన్స్, వాళ్ళ ఇంట్లో పనిచేసి ఇంట్లో ఉండే ఉమెన్స్ కావచ్చు, లేకపోతే ఉద్యోగాలు చేసే ఉమెన్స్ కావచ్చు, ఎక్కువ మంది దీని మీద ఫోకస్ చేస్తారు. కాబట్టి ఇది మీకు అందరికి ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. ఇంకొకటి, ఎవరైతే సచివాలయంలో పనిచేస్తున్న వారు చాలా మంది ఈ మధ్యకాలంలో గ్రూప్ టూ కూడా కొంతమంది క్వాలిఫై అయ్యారు. గ్రూప్ టూకు క్వాలిఫై కాని వాళ్ళు సైతం మరి ఇది మంచి సువర్ణ అవకాశం మీకు. ఇక మీకు మీ ప్రిపరేషన్ ఈ రోజే స్టార్ట్ చేయండి. నేను మీకు ఈ రోజు మాక్సిమం శుక్రవారం, రేపు శనివారం, మాక్సిమం సోమవారం నాటికి మీకు ఈ ఎండోన్మెంట్ ఈఓకు సంబంధించిన కోర్సు ఒకటి తొందరలో లాంచ్ చేస్తాం. సో ఇంకా ఆ రోజు నుంచి మీకు జనరల్ స్టడీస్, తర్వాత ఎండోన్మెంట్ ఈఓలో ఉండే సిలబస్ మొత్తాన్ని మీకు ఒక సిస్టమేటిక్ గా మీకు క్లాసులు చెప్పుకుంటూ మిమ్మల్ని రాబోయే ఐదారు నెలల సమయంలోనే మనం సిలబస్ మొత్తం కంప్లీట్ చేసుకుని సిద్ధంగా ఉంటాం. నోటిఫికేషన్ వచ్చే సమయాన్ని సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఇది అంతా చాలా అవసరం కూడా మనకు. సో కాబట్టి ఈ నోటిఫికేషన్ లో ఎవరైతే చెప్పాగా ఎన్రోల్మెంట్ ఈఓకు సంబంధించి గ్రేడ్ వన్ సాధించాలని తపన ఉన్న వాళ్ళు, ప్రధానంగా ఉమెన్స్, ఇంటి దగ్గర ఉండే ఉమెన్స్ కావచ్చు, సచివాలయంలో పనిచేసే ఉమెన్స్ కావచ్చు, ఇంకా రకరకాల డిపార్ట్మెంట్ లో పనిచేసే ఉమెన్స్ కావచ్చు, చాలా గట్టిగా ప్రయత్నం చేయండి. అదే మాదిరిగా నేను జెంట్స్ కూడా వద్దని చెప్పట్లేదు, కాకపోతే వాళ్ళు ఎక్కువగా సచివాలయంలో మనం ఎన్రోల్మెంట్ డిపార్ట్మెంట్ లో పీస్ఫుల్నెస్ ఉంటుంది, మనం మన దేవుడి దగ్గర సేవ చేసుకునే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఎక్కువ మంది ఉమెన్స్ దీనికి ఎక్కువ ప్రిపేర్ చేస్తుంటారు. లాస్ట్ ఇయర్ మేము చూసాం, గత నోటిఫికేషన్ కూడా ఎక్కువ మంది ఉమెన్స్, సెలక్షన్ కూడా ఎక్కువ మంది ఉమెన్సే వచ్చారు.
నేను తప్పనిసరిగా మన దగ్గర సెలెక్ట్ అయిన వాళ్ళందరి చేత మాక్సిమం రాబోయే కాలంలో ఒక్కొక్కరి చేత ఒక్కొక్క వీడియో, ఒక five to two minutes video ఒకటి మీకు చేసి కంపల్సరీగా అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక దీంతో పాటుగా ఈ ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ వన్ కి సంబంధించిన క్లాసెస్ ని మాక్సిమం ఒక రెండు మూడు రోజులు మీకు రెడీ చేస్తాం. ఎవరైతే ఎండోన్మెంట్ ఈవో ఈవోకి ప్రిపేర్ కావాలనుకున్న మిత్రులందరికీ మరొకసారి మీకు చిన్న సూచన ఏంటంటే, ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు మన వే ఆఫ్ టీచింగ్ కానీ వే ఆఫ్ మనకు ఏమంటారు దాన్ని నిజాయితీ అనేది బాగా మీకు నచ్చినట్లయితే మీ మిత్రులు మిత్రులకు తెలియపరచండి, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో అందరూ తెలియపరచండి. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మన యాప్ లింక్ ఉంటుంది ప్లే స్టోర్ లో, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. అదే మాదిరిగా మన టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. మీకు టెలిగ్రామ్ అవసరం లేదనుకుంటే నేను ఎవరైతే ఎండోన్మెంట్ ఈవో కోసం ప్రిపేర్ అయ్యే మిత్రులందరినీ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశాను, నిన్న ఏర్పాటు చేశాం. అందరినీ కూడా ఆ ప్లాట్ఫామ్ నేను యాడ్ చేస్తాను. మీరు మన దగ్గర చేరినా చేరకపోయినా కానీ ఒక చిన్న ప్లాట్ఫామ్ లాంటిది, ఒక చిన్న సమాచారం కోసం. సో కాబట్టి అందరూ కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మాక్సిమం మన యాప్ ఇన్స్టాల్ చేసిన ప్రతి మిత్రులతో నేను మాక్సిమం మాట్లాడుతున్నాను. మీకు ఏదైనా ఇంకా నేను మాట్లాడకపోతే ఒకసారి మీరు కూడా మీకు ఏదైనా పాసిబుల్ ఉంటే నాకు కాల్ చేయడం ప్రయత్నం చేయండి. ఓకేనా? సో కాబట్టి ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ వన్ కు సంబంధించిన అప్డేట్స్ మనం నిరంతరం ఆదినారాయణ అకాడమీ అందిస్తుంది. మరి అతి త్వరలో క్లాసెస్ స్టార్ట్ చేయబోతుంది. దీనికి సంబంధించిన విధి విధానాలు మొత్తం మీకు తెలియపరుస్తున్నాను. ఇక మీరు ఎవరైతే దీనికోసం సీరియస్ గా ప్రిపేర్ కావాలనుకున్న మిత్రులందరూ ఇక త్వరపడి స్టార్ట్ చేయండి. మీ అందరూ కూడా మన యాప్ ఇన్స్టాల్ చేస్తే మీ నంబర్ నా దగ్గరకు వచ్చేస్తుంది. నేను మిమ్మల్ని అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ లో యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేదా నాకు ఫోన్ చేయండి, అట్లా కూడా యాడ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం సార్ కంపల్సరీగా. ఓకేనా? Thank you.